ఆతిది కదా.
ప్రతిరోజు రాజశేఖర రెడ్డి గారికి నమస్కారం పెట్టి ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళు. చాలా బాగుంటుంది అప్పుడు.
మబ్బుగా వస్తుంది.
లేదు లేదు.
అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో సాధారణమైన పేదవాడికి మూడు పథకాలు, ఉండడానికి ఇల్లు, తర్వాత తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉండాలన్న ఉద్దేశంతో
దగ్గర తీసుకొని వస్తా.
అదే తీసుకుంటా.
మరి పేదవాడి గురించి చాలా మంచి కార్యక్రమాలు, పేదవాడు తప్పించుకోవడానికి 108 వాహనాలు, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు మరి చేసినటువంటి మరి రాజశేఖర రెడ్డి గారు మరి చనిపోవడం వల్ల చాలా బాధాకరం.
ఉండని దగ్గర ఫోటో దగ్గర స్లోగా ఫోటో. ఫోటో కూడా బరాబర్.
మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరికీ
నాయకుడు అనేటువంటి గొప్ప గొప్ప పేరుతో పిలువబడేటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Incoming voice call from +91 83329.
ఆయన చేసినటువంటి కార్యక్రమాలు.
దగ్గరలో తీద్దాము.
వాయిస్ పెట్టి మాట్లాడుతాను.
ఈ రోజు
ఇలా కెమెరా.
రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి మంచి పనుల వల్ల ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ పెద్ద గొప్ప పేరు. వైఎస్ఆర్ పార్టీ అంటే పెద్ద బలము. ఈరోజు ఇంత మంచిగా అంతమంది ఇంత ఏకంగా ఉంటున్నామంటే ఆ రాజశేఖర రెడ్డి గారి దయ వల్లనే మనం బాగుంటున్నాము.
లోగో ఇయ్యండి.
పేదవాళ్ళంటే అతనికి ఇష్టము, పేదవాళ్ళంటే అభిమానము, పేదవాళ్ళు బాగుపడాలని అభిమానం.
ఎవరైనా ఇస్తాను.
కానీ అతను పెట్టినటువంటి పథకాలు ఆ అడుగుజాడలు జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తున్నారు. అతని కోసం గుర్తు చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అతను పేదవాళ్ళు ఎప్పటికీ బాగుండాలి, పేదవాళ్ళు ఎప్పటికీ సుఖంగా ఉండాలి, పేదవాళ్ళు ఎప్పటికీ మళ్ళీ పై స్థాయికి చదవాలి, పేదవాళ్ళ పిల్లలే బాగుండాలి, పేదవాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలి ఆలోచనతో మరి నడిపించారు. అలాగే జగన్మోహన్ ఆధారంగా నడుస్తున్నారు ఆ బాటలోనే. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు గారికి నమస్కారం తెలుపుకుంటూ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షులు అచ్చయ్య గారు కూడా 2 నిమిషాలు మాట్లాడుతున్నారు.
వస్తావా?
లేదు, తర్వాత
కార్యక్రమానికి చేసినటువంటి వైఎస్ఆర్
తర్వాత ముగ్గురు వాయిస్ తీసుకో.
కార్యకర్తలకు, అలాగే మరి ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు వారికి, మరి నేటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 16వ వర్ధంతికి వచ్చినటువంటి అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఇప్పుడు
మరి ఆ రోజుల్లో ప్రియతమ నాయకుడు నేను స్వయాన పాడేరు వచ్చినప్పుడు ఇక్కడ మోదకొండకు కూడా ఒక చిన్న స్టేజ్ ఉంది.
ఉమ్.
చిన్న స్టేజ్ ఉన్నప్పుడు అలా ఉన్నప్పుడు వెనకాల నుండి వచ్చినప్పుడు స్వయాన నా మంత్రి గారికి నమస్కారం పెట్టి దగ్గరికి తీసుకోవడం జరిగింది. అయితే ఇట్లా అయితే ఉండేదేమో కాదు. అప్పుడు మరి పెద్దగా ఆకర్షించుకున్నాను. ఆ రోజుల్లో మరి నేను ఎంతో అభిమానించేవాడు.
కెమెరా ఆగుతుందా? ఆగు మరి, సేమ్ కంటిన్యూ అవుతుందా?
అప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారు అంటే మరి.
ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి తీసేసిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు మెంబర్లకు, యువ నాయకులు, యువ పేషెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే అతను చేసిన సేవలు ఎన్నో, ఒకటి ఇది అదని కాదు. అప్పుడు వేల వేల ఎన్నో రకాల గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండింది. కానీ ఎవరు కూడా మన పేదవాళ్ళ కోసం ఆలోచించిన వాళ్ళు లేరు. ఇతను స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు 108 అలాగే 104 అన్ని సేవలు మన ప్రతి ఒక్క మూల గ్రామానికి కూడా బండి వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే 108 స్థాపించి చేయడం జరిగింది. అలాంటి నాయకుడు మనకి లేక మొన్న మన అతని సోదరు మన కుమారుడు రాజశేఖర్ మరి జగన్మోహన్ రెడ్డి గెలిపించాం. కానీ మనకి దేంతోనూ మనకి ఓడించి ఈరోజు మనం ఆ సేవల్ని మళ్ళా వెనకాల వెళ్ళిపోయాము. ఇప్పుడు మళ్ళా వచ్చే ఎలక్షన్కి ఆ రాజశేఖర్ కుమారుడికి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని అటువంటి సేవ కార్యక్రమాలు పొందాలని కోరుకుంటూ మీకు ఈ అవకాశం ఇచ్చిన మన మండల అధ్యక్షుల వారికి తెలియపరుస్తూ.
దయచేసి సమయం 2 నిమిషాలే మాట్లాడి ఈ కార్యక్రమం ఉద్దేశించి కృష్ణ మేనక
మీరు
16వ తారీఖున 16వ వర్ధంతి కార్యక్రమానికి చేరినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ నా ప్రత్యేకమైన నమస్కారాలు. ఈరోజు మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు బంధువు, రైతులను ఎంతో పటిష్టంగా ఆయన ప్రేమించే ఒక మనిషి. నిజంగా ఆయన పెట్టిన ఒక పథకాలు, ఆయనకున్న గొప్పతనాన్ని ఈరోజు నిజంగా ఏ ఒక ముఖ్యమంత్రి ఇంతకు ముందు ఏ ఒక్క ప్రభుత్వం వచ్చినా కానీ అటువంటి ఆ పథకాలు, అటువంటి ఒక సంక్షేమ పథకాలు ఎవరు కూడా తీసుకురాలేదు. ఈరోజు నిజంగా మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నిజంగా మరి ప్రజల కోసం ఎంతో ఆయన ఒక సంక్షేమ పథకాలు తెచ్చి ప్రజల్ని ఆదుకోవాలని, రైతులను నిజంగా ఒక స్థితిలోనికి తీసుకువచ్చి వారికి మంచి పరిపాలన అందించాలని ఎంతో దృఢ సంకల్పం కలిగిన ఒక వ్యక్తి. ఈరోజు ఆయన వల్లనే, ఆయన చేసిన పథకాలనే ఈరోజు ఏ ప్రభుత్వమైనా ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చి నిజంగా కొనసాగిస్తా ఉన్నారు. ఆయన పెట్టని ఒక ఏ పథకము ఈరోజు నిజంగా లేదు. అందరికీ తెలుసు. ఏ ఒక్క పార్టీ వాళ్ళు కావచ్చు, ఏ వర్గం వాళ్ళు కావచ్చు, ఎవరికి కావచ్చు, ఆయన నిజంగా చేసిన ఒక గొప్పతనం మనకు నిజంగా ఆయన మనకు ఇచ్చాడు. ఆయనకు మనం ఎప్పుడు కూడా నిజంగా మన జీవితంతో వరకు కూడా, మన బ్రతుకున్న రోజులంత వరకు కూడా మనం అతనికి ఒక రుణపడి ఉండాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే నిజంగా ఈరోజు ఆయన లేకుండా ఉండడం మనకు కూడా ఎంతో బాధ. కానీ తండ్రికి తగ్గట్టుగా కుమారుడు నిజంగా మన మధ్యలో ఉన్నారు. మనం ధైర్యంగా ఉన్నాం. ఏ ఒక్క ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఆటంకములు, ఎటువంటి మరి అరైక్తులు వచ్చినా కానీ మనం భయపడకుండా ధైర్యంగా ఉందాం. మరి నెక్స్ట్ మనకు రాబోయే ఒక ప్రభుత్వం మనదే. మనం అందరం కూడా కష్టపడి అందరం కూడా మనం మరి ఒక సైన్యంలాగా తయారై మనం చక్కగా మన నియోజకవర్గంలో, మన మండలాల్లో కావచ్చు, మన ఒక పంచాయతీలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, మనం అందరం కూడా మరి రాజశేఖర రెడ్డి ఆ ఒక ఇచ్చిన మాకు ఒక మరి ఆ మంచితనాన్ని మనం రుణపడి ఉండి ఆయన వెనకాల ఉండి మనం అందరం కూడా మన ఏకతాటిగా ఉండి ఈ పార్టీని మళ్ళా మనం చక్కగా మరి రాజశేఖర రెడ్డి గారు ఒక తనయుడు మరి ఒక జగన్మోహన్ రెడ్డికి మనం అండగా నిలవాలని మనం అందరం కూడా కృషి చేయాలని మాకు ఇచ్చిన ఒక సమయాన్ని నేను విరమించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 16వ వర్ధంతి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా జి మాడుగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కేంద్రంలో 17 పంచాయతీల నుంచి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులకు, ఎంపీటీసీలకు, వివిధ అనుబంధ విభాగాల జిల్లా అధ్యక్షులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అలాగే ఒక పేదవాడు అనారోగ్యంతో బాధపడుతుంటే కేవలం రూపాయికే డాక్టర్ వైద్యం చేసినటువంటి ఘనత. అలాగే పేదవాడు ఒక ఇంజనీరింగ్ డాక్టర్ చదవాలంటే ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అలాగే ఒక పేదవాడు మరి డాక్టర్స్ అవ్వాలన్నా, ఇంజనీరింగ్ అవ్వాలన్నా, సాఫ్ట్వేర్ కావాలన్నా మరి ఆ రోజు ఆయన భిక్ష వల్ల ఈరోజు ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లోనే కాదు యావత్ భారతదేశంలో కూడా అనేక మంది డాక్టర్లు ఉన్నారు. అలాగే పేద ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే నా యొక్క బలం అని ఆ రోజు ఓ మాట అన్నాడు. కాబట్టి ఆయనకు మద్దతుగా వారి నాన్న ఒకడుగు వేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండడుగులు వేసి పేదవాడి కోసం, పేదవాడి సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పేదవాడు ఏం చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసినటువంటి మరి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఒక సంక్షేమ పథకం అందించాలంటే.